అగ్ని ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను సీఎం ఆదేశించారు. మరోవైపు ఘటనా స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అగ్ని ప్రమాద ఘటనపై ప్రధాని మోదీ సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు సంతాపం ప్రకటించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి 50,000 రూపాయల పరిహారాన్ని ప్రధాని మోదీ ప్రకటించారు. మనకు అప్డేట్ అందుతోంది. ప్రస్తుతం మృతుల సంఖ్య 17కు పెరిగినట్టు తెలుస్తోంది. ఇందులో 8 మంది చిన్నారులున్నట్లు సమాచారం. ఏదైతే షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏసీ కంప్రెషర్లో పేలుడికి సంభవించినట్టు తెలుస్తోంది, పేలుడికి దారితీసినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దట్టమైన పొగ అలుముకోవడంతో చాలా మంది స్పృహ కోల్పోయారు. దాదాపు 30 మంది కూడా ఆ భవనంలో ఉన్నారు. 4 కుటుంబాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 17 మంది మృతి చెందినట్టు తెలుస్తోంది. ఇక ఘటన జరిగిన వెంటనే కూడా ఆ సమీప హాస్పిటల్స్కి అక్కడ క్షతగాత్రులను తరలించడం జరిగింది. కొద్దిమంది సంఘటనా స్థలంలో ఊపిరాడక మంటల్లో చిక్కుకుని చనిపోతే మరికొంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించినట్టు తెలుస్తోంది. కొంతమందికి వైద్యం కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం అప్డేట్స్ అందించడానికి ఘటనా స్థలం నుండి మా ప్రతినిధి నాగేంద్ర లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, మృతుల సంఖ్య 17కు పెరిగినట్టు తెలుస్తోంది. ఇందులో 8 మంది చిన్నారులు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం అధికారులు ఏం చెప్తున్నారు?
Thank you Chandu. ఇది చాలా బాధాకరమైన విషయంగా మనం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఆ 11 మంది వరకు కూడా అఫీషియల్గా చనిపోయారంటూ కూడా ఇప్పటివరకు మనం చెప్తూ వచ్చాం. ప్రస్తుతం ఆ సంఖ్య 17కి చేరుకుంది. దీంట్లో చిన్నారులతో పాటు మహిళలు, అదేవిధంగా జెంట్స్, ముఖ్యంగా చిన్నారులు ముగ్గురు ఉన్నారు. దాంట్లో అదేవిధంగా మహిళలు కూడా అధికంగానే ఈ ప్రమాదంలో చిక్కుకొని చనిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అధికంగా ఎందుకంటే ఈ ప్రమాదం జరిగినటువంటి సమయంలో దట్టమైనటువంటి పొగ కమ్ముకోవడంతో ఆ పొగ ప్రధానంగా వాళ్ళని ఊపిరాడకుండా చంపేసింది అన్నది మాత్రం ఇక్కడ స్పష్టమవుతుంది. ముఖ్యంగా మంటల్లో కాలిపోయి చనిపోయిన దానికంటే ముఖ్యంగా ఆ పొగ వల్ల ఊపిరాడక చనిపోయినటువంటి వారే ఎక్కువగా ఉన్నారన్నది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, సంఘటనా స్థలంలోనే ఉన్నాం మనం. ప్రస్తుతం సంఘటనా స్థలంలో ఏదైతే ఫైర్ జరిగిందో ఆ ఫైర్ బిల్డింగ్కి ఆపోజిట్లో మనం ఉన్నాం. ప్రస్తుతం ఏదైతే ప్రమాదానికి ప్రధాన కారణమైనటువంటి ఏసీకి సంబంధించినటువంటి కంప్రెసర్ పేలడం వల్లే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం అనేది ఇప్పటికే ధృవీకరించడం జరిగింది. ప్రధానంగా ప్రస్తుతం మనం 4 కుటుంబాలు నివసిస్తున్నటువంటి ఆ బిల్డింగ్కి మనం చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. 2 ఏసీలు దానికి ఫిక్స్ చేస్తున్నాయి. ఇప్పటికే దాంట్లో ఒక ఏసీకి సంబంధించినటువంటి కంప్రెసర్ పేలడంతోనే ప్రస్తుతం ఆ 4 కుటుంబాలకు సంబంధించినటువంటి 30 మంది కూడా ఆ అగ్ని ప్రమాదానికి గురి కావడం జరిగింది. దాంట్లో 17 మంది చనిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం దీనికి సంబంధించి ఒకవైపు ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటు పోలీసులంతా కూడా పూర్తిగా ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ మరొకవైపు పూర్తి నివేదికను తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది ఇప్పుడు చనిపోయినటువంటి 17 మందితో పాటు మరికొంతమందికి కూడా సీరియస్ కండిషన్ ఉంది అనేటటువంటి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు స్పష్టం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఇంకా మిగతా మంది చనిపోకుండా ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వారంతా కూడా బయటపడాలని మనం కోరుకుందాం. ఇప్పటికే ఒకవైపు సంఘటనా స్థలానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రావడం జరిగింది. బాధిత కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుంది, ఎవరు కూడా అధైర్యపడొద్దంటూ కూడా బాధిత కుటుంబ సభ్యులందరినీ కూడా ఉదయంనే ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి వెంటనే ఆయన వచ్చి భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం బాధిత కుటుంబాలకి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. దాంట్లో చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల రూపాయలు, అదేవిధంగా క్షతగాత్రులకి ఎవరైతే గాయపడ్డారో ప్రతి ఒక్కరికి కూడా 50,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కానీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా బాధిత కుటుంబ సభ్యులందరినీ కూడా అండగా ఉంటాము, ఆదుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము, ఎవరు కూడా అధైర్యపడొద్దంటూ కూడా వారు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు మరొకవైపు ఈ సంఘటనా స్థలంలో వాళ్ళు పరిశీలించినటువంటి సమయంలో ప్రమాదానికి ప్రధాన కారణమైంది, ముఖ్యంగా అంతమంది ఎందుకు ఆ అగ్ని ప్రమాదానికి గురి కావాల్సి వచ్చింది, ముఖ్యంగా ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఎందుకు వారంతా కూడా బయటికి రాలేకపోయారు అదే అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను కోట్ చేయడం జరిగింది. వారు కూడా ఒకటే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి అంశంలో ఎంట్రీకి సంబంధించి ఎగ్జిట్కి సంబంధించి ఒకటే గేట్ ఉంది. మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి ఎంట్రీ గేట్లోనే పైకి వెళ్ళాలి, ఏదైనా ప్రమాదం జరిగినటువంటి సమయంలో కూడా అదే గేట్ నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితి. దాని కారణంగానే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ ప్రధాన చిన్న గేటు కారణంగానే 17 మంది ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి అంశంలో ఫైర్ సేఫ్టీ అధికారులు ముఖ్యంగా ఇక్కడ వ్యాపార సముదాయాలు నిర్వహిస్తున్నారంటే దానికి సంబంధించి ఎంతవరకు ఫైర్ సేఫ్టీ నియమ నిబంధనలు పాటిస్తున్నారు, నిజంగానే ఫైర్ సేఫ్టీ నియమ నిబంధనలు పాటిస్తే ఇంతమంది ఎందుకు చనిపోతారు, ఒకటే బిల్డింగ్లో చిన్న బిల్డింగ్లో 4 కుటుంబాలు నివసిస్తున్నటువంటి సమయంలో ఇంత పెద్ద ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఎందుకు అంతమంది చనిపోవడానికి గల కారణాలు ఏంటన్న దానిపైన పూర్తిగా నిశితంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్, అదే నాగేంద్ర అదే రైట్, గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని కావచ్చు, మీర్ చౌక్ అనేది చార్మినార్కి దగ్గరగా ఉంటుంది, రద్దీ ఉంటుంది, ప్రజలు నిత్యం. అదేవిధంగా అక్కడ మనం కన్స్ట్రక్షన్స్ చూసినా కూడా చాలా ఇరుకు ఇరుకుగా ఉంది. ఫైర్ సేఫ్టీ అలాంటివి ఏమైనా పాటించారా, లేదంటే అక్కడ అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అధికారులు ఏం చెప్తున్నారు, ఎందుకు అలాంటి సేఫ్టీ విధానాలు అక్కడ అమలు చేయలేదు ఏంటి, దాని మీద ఏమైనా అప్డేట్ ఉందా?
ముఖ్యంగా మనం గతంలో కూడా చూసుకున్నాం, ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఏ ఫైర్ యాక్సిడెంట్ జరిగినా దాదాపు పదుల సంఖ్యలో పబ్లిక్ చనిపోయినటువంటి సంఘటనలు కూడా మన గతంలో అనేక అనేక సంఘటనలు చూసాం. ఎందుకంటే ముఖ్యంగా ఓల్డ్ సిటీ అనేప్పటికీ జన సముదాయాలు కానీ వ్యాపార సముదాయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా ఒకదానికొకటి ఆనుకొని ఉంటాయి. ముఖ్యంగా ఎటువంటి ఫైర్ సేఫ్టీ నియమ నిబంధనలు పాటించినటువంటివి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార సముదాయాలతో పాటు అదేవిధంగా పబ్లిక్ సామాన్య ప్రజలంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా ఒకే బిల్డింగ్లో పదుల సంఖ్యలో నివసిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఏదైనా అనుకోని సంఘటన జరిగితే మాత్రం ప్రాణాలు ఎక్కువగా కోల్పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అదే కోవలోకి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఫైర్ యాక్సిడెంట్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూసినటువంటి ఈ ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి దానిలో కూడా దాదాపు 17 మంది చనిపోయారు. ముఖ్యంగా మన ఈ చార్మినార్ చుట్టుపక్కల కానీ ఓల్డ్ సిటీలో ఏ వ్యాపార సముదాయాలు చూసుకున్నా సరే, అదేవిధంగా ఏ జన సముదాయాలు చూసుకున్నా సరే, ఏ ఒక్కదానికి కూడా ముఖ్యంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించేటటువంటి అవకాశాలు చాలా తక్కువనే చెప్పాలి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వ్యాపార సముదాయాలకు సంబంధించినటువంటి అంశంలో ఎక్కడైనా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఎక్కడైనా ఉన్నాయంటే ఎక్కడ కూడా మనకు కనిపించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా మనం చూస్తున్నటువంటి ఫైర్ సేఫ్టీ ఫైర్ బిల్డింగ్ మన ఫైర్ అయినటువంటి బిల్డింగ్లోనే చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎంట్రీ అదేవిధంగా ఎగ్జిట్ కూడా ఒకటే గేట్ ఉంది, అది కూడా అతి చిన్న గేట్ కావడంతో ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి సమయంలో వారు తప్పించుకునేటటువంటి అవకాశం లేకుండా పోయింది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశంలో ఫైర్ సేఫ్టీ అధికారులు కానీ ఫైర్ సేఫ్టీ విభాగం కానీ ఏం చేస్తుంది అనేది మాత్రం ఇక్కడ ఒక ప్రశ్నగా మిగులుతుంది. ఎందుకంటే ఎక్కడైనా అగ్ని ప్రమాదాలు జరిగినటువంటి సమయంలోనే ఇటువంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి. కానీ ముఖ్యంగా వేసవి సమయంలో ప్రధానంగా జన సముదాయాలు కానీ ఓల్డ్ సిటీ సమీపంలో ప్రధానంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించినటువంటి వాటిపైన ప్రధానంగా చర్యలు తీసుకుంటే ఎలాంటి సంఘటనలు జరిగేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఎలాంటి ప్రమాదాలు జరిగినటువంటి సమయంలో మన ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రధానంగా ఇవన్నీ గుర్తుకొస్తే దీనిపైన కఠిన చర్యలు ముందు నుంచే తీసుకొని ముఖ్యంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటిస్తేనే ముఖ్యంగా పర్మిషన్లు ఇచ్చింటే మాత్రం ఇలాంటివి చోటు చేసుకునేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉండేవి. ప్రస్తుతం ఏదైనా సంఘటన జరిగినటువంటి సమయంలోనే అధికారులు రెస్పాండ్ అవుతున్నారు తప్ప నార్మల్ సమయంలో మాత్రం ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదన్నది కూడా సామాన్య ప్రజల నుంచి కూడా ఒక ప్రశ్న లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు కానీ ఇప్పటికైనా ఒక కన్క్లూడన్ ఇస్తారా లేదా, లేక ఇప్పటికైనా ఈ నియమ నిబంధనల్ని పాటించినటువంటి వ్యాపార సముదాయాలు కానీ బిల్డింగ్ల పైన కానీ చర్యలు తీసుకుంటారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. మొత్తానికి ఈరోజు సండే అంటే చార్మినార్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పర్యాటకులు కానీ అదేవిధంగా పబ్లిక్తో చాలా కిటకిటలాడుతూ ఉంటాయి. అలాంటిది ఈరోజు సండే అదేవిధంగా చార్మినార్ కానుకున్నటువంటి బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో చాలా ఇక్కడ ఆందోళనకరమైనటువంటి పరిస్థితి, దిగ్భ్రాంతికరమైనటువంటి దృశ్యాలన్నీ కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఒకవైపు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారో ఆ బాధిత కుటుంబాలన్నింటిని కూడా ఆదుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలనేటటువంటి డిమాండ్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు ఆదుకుంటుంది, వారిని ఏ విధంగా అండగా ఉంటుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి.
Right Nagendra, thank you for the updates.